వైఎస్ఆర్ జిల్లా టీడీపీ నేతల దౌర్జన్యం మూలంగా వాయిదా పడిన ప్రొద్దుటూరు మున్సిపల్ చైర్మన్ ఎన్నికలు ఆదివారం ఉదయం పదకొండు గంటలకు నిర్వహించేందుకు అధికారులు ఏర్పాటు చేశారు. ఎన్నికల నేపథ్యంలో ప్రొద్దుటూరులో భారీగా పోలీసులు మోహరించారు. ఎన్నికల పరిశీలకులుగా జాయింట్ కలెక్టర్ శ్వేతను నియమించారు. ఎక్స్ అఫీషియో సభ్యుడిగా స్థానిక వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ప్రసాద్ రెడ్డి ఉన్నారు. గతంలో టీడీపీకి చెందిన చైర్మన్ గురువిరెడ్డి రాజీనామాతో మళ్లీ చైర్మన్ ఎన్నిక నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ప్రొద్దుటూరులో మొత్తం కౌన్సిలర్ల సంఖ్య నలభై ఉండగా వైఎస్ఆర్సీపీ సభ్యుల సంఖ్య పంతొమ్మిది ఉంది. కాగా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరపున బరిలోకి దిగిన కౌన్సిలర్ ముక్తియార్కు ఏడుగురు టీడీపీ సభ్యులు మద్దతు తెలిపారు. దీంతో శనివారం జరగాల్సిన ఈ ఎన్నికను టీడీపీ నేతలు ఓటమి భయంతో అడ్డుకున్నారు. కౌన్సిల్లో కోరం ఉండడంతో సంతకాలు తీసుకున్న అధికారులు టీడీపీ నేతల దౌర్జన్యంతో ఎన్నికలను ఇవాల్టికి వాయిదా వేశారు. చైర్మన్గా పోటీలోకి దిగిన ముక్తియార్పై అధికార పార్టీ ఒత్తిళ్లకు పాల్పడినట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. కాగా ముక్తియార్ వెనక్కి తగ్గకపోవడంతోనే టీడీపీ నేతలు బలవంతంగా ఎన్నికను ఆపారని వైఎస్ఆర్సీపీ నేతలు వెల్లడించారు.